అయోధ్యలో రామ మందిర ప్రాణ ప్రతిష్ట మహోత్సవం ఇరవై రెండున సోమవారం అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. సందర్భంగా శ్రీ కోదండ రామాలయంలో ఉదయం ఆరు గంటల నుండి సుప్రభాత సేవ కార్యక్రమం, ఆరాధన, తొమ్మిది గంటల నుండి శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి అర్చన, హారతి, తీర్థ ప్రసాద వితరణ, పది గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు సామూహికంగా శ్రీరామనామము సుమారు ఒక వెయ్యి మందితో రాయించడం. అసలు ఈ శ్రీరామనామము రాయడం వలన మానవ జీవితంలో ఉండేటటువంటి కష్టాలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక పరమైన ఇబ్బందులు ఇలాంటివి ఏమీ లేకుండా ఆదర్శవంతమైన జీవితం సాగించడం కోసం శ్రీరామచంద్రుని వలె అందరం కూడా ఆదర్శంగా ఉండాలన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భగవద్ బాంధవులందరూ పాల్గొని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందాలని శ్రీ కోదండ రామాలయం ప్రధాన అర్చకులు గోవర్ధనగిరి మధుసూదనాచార్యులు, అర్చకులు శశిధరాచార్యులు, ఆలయ ఈవో శంకరయ్య తెలిపారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన రామాలయంలో అయోధ్య రామ మందిర నిర్మాణంలో భాగంగా ప్రతి ఇంట్లో రామనామము చేయాలనే సందర్భంలో మన గుళ్ళో కూడా ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా పది గంటల నుండి రామనామము ప్రతి ఒక్కరూ రాయాలనే ఉద్దేశంతో ఇక్కడే ఆ రామనామం రాసే పుస్తకము, పెన్ను అన్నీ కూడా ఇచ్చి ప్రతి ఒక్కరితో రాయించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కా ఈ మన కార్యక్రమంలో మన ఊర్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి రామచంద్రుని యొక్క భక్తుడు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ఆ రామనామాన్ని రాసి రామచంద్రుని కృపకు పాత్రులు కాగలరని మనవి. అలాగే ఉదయం అక్కడ ప్రాణప్రతిష్ఠ అయిపోయాక కా ఈ కార్యక్రమంలో భాగంగా అన్నదానం కూడా నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించి రామచంద్రుని అనుగ్రహం పొందగలరు. జై శ్రీ.
శ్రీ కోదండ రామాలయంలో తేదీ ఇరవై రెండవ తేదీ నాడు అయోధ్యలో శ్రీరామచంద్ర స్వామి యొక్క విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ సందర్భంగా స్థానిక ఈ కోదండ రామాలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు, అర్చనలు, హారతులు, అభిషేకాలు కూడా నిర్వహించుకుంటున్నాము. అలాగే ఈ దేవస్థానంలో ఉదయం ప్రాతకాలం నుండే ఆ స్వామివారి యొక్క నామస్మరణ కూడా అందరూ భక్తులందరిచే చేయించబడుతుంది ఇక్కడ. కావున భక్త మహాశయులందరూ విచ్చేసి ఆ సీతారామచంద్ర స్వాముల వారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు అడిగొప్పుల రాజు, హిందూ వాహిని రాజు, ఆరెల్లి జలంధర్, ధర్మాజీ వినయ్ తదితరులు పాల్గొన్నారు.